దేశం ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. James father Jackson, Jackson father Jepson, Jepson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మనం అందరం ఒక రెండు నిమిషాలు పహల్గావ్ దాడిలో మరణించిన హిందూ బంధువులకి, అలాగే ఆర్మీలో మరణించినటువంటి మన వీర సైనికులకి నివాళులర్పించి మనం స్వస్తి పలుకుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, పవన సుత వీర హనుమాన్ కీ, రాజా రామచంద్రమూర్తి భగవాన్ కీ, సీతామాయి కీ, లక్ష్మణ స్వామి కీ, అయోధ్యాపురి ధామ్ కీ, పెడన గ్రామ భక్త బృంద కీ, పెడన గ్రామ బాల భక్త బృంద కీ జై శ్రీరామ్. ఓ శాంతి మంత్రం చెప్పేద్దాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. బజరంగ్ బలివీర హనుమానికి. చివరగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నడిపించినటువంటి మన హిందూ చైతన్య వేదిక పెడన బృందం వారికి, మా కోటేశ్వరరావు గారికి, వారికి సహకరించినటువంటి మిగిలినటువంటి కార్యకర్తలకి అభినందనలు, ఆశీస్సులతో పాటు మన కార్యక్రమం సజావుగా సాగాలని, మన మీద ఎంతో ప్రేమతో మనకేం కాకూడదని మన రక్షించడానికి వచ్చి మనతో చాలా ఫ్రెండ్లీగా చాలా ప్రేమగా ఉన్నటువంటి ఈ పోలీసు మరియు సిఆర్ఎఫ్ బృందానికి ఆ హనుమంతుడు ఎంతో బలాన్నిచ్చి వారికి ఆరోగ్యాన్నిచ్చి వాళ్ళ డ్యూటీ చక్కగా చేసేలా వారి కుటుంబాలు బాగుండేలా ఉండాలని వారి కోసం మనం గట్టిగా మూడు సార్లు జై శ్రీరామ్ చెప్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి. ఎప్పుడైనా పోలీసులు మనల్ని అదుపు చేయడానికి వస్తే గొడవ పెట్టేసుకోకూడదు. ఎందుకని ఎవరో తిక్క వేషాలు వేస్తే వేయచ్చు పోలీసుల్లో, మదనపల్లిలో చేసిన మదం ఎక్కి వేషాలు వేయచ్చు. కానీ పోలీసులు మన రక్షించడం కోసం, వాళ్ళ పేరేమిటి తెలుగులో, వాళ్ళు అందుకే వస్తారు. పోనీ వాళ్ళు సొంతంగా వస్తారా? వాళ్ళు మనం ఏదైనా పగతో వస్తారా సొంతంగా? కాదుగా. వాళ్ళు డ్యూటీ ఎస్ఐ గారు పైన ఉన్న వాళ్ళు డ్యూటీ వేస్తారు, ఏమి ఎక్కడికి వెళ్ళండి అని. ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళు డ్యూటీ చేయాలి కదా. వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తున్నప్పుడు మనం గౌరవించాలి. మనం ఆ సెంటర్లో చెప్దాం అనుకున్నాం, ఆ సారు సార్ ఇక్కడ చెప్తారు అన్నారు. సో మనతో వాళ్ళు ప్రేమగా ఉన్నారు, అభిమానంతో ఉన్నారు, గౌరవంతో ఉన్నారు. So we should remain same. కాబట్టి మనం మన వాళ్ళ మీదే మనం గొడవ గెలిపోతే ఎలా అదవుతుందా? వేషాలు వేస్తే దానికి తగ్గటువంటి మార్గాలని ఎవరో ఒకరో ఇద్దరు ఉండొచ్చు మూర్ఖంగా, అందరూ అలా లేరు. కాబట్టి ఇంత బాగా చక్కగా ఈ కార్యక్రమం జరగడానికి మొదటి నుంచి మనం వచ్చేసరికి వాళ్ళు సిద్ధంగా ఉండి ఈ కార్యక్రమాన్ని సజావుగా చక్కగా ప్రేమగా మన వెనకే ఉండి నడిపించారు. హనుమంతుడు మనతో ఉన్నాడు, రామచంద్రమూర్తి మనతో ఉన్నాడు, అలాగే రక్షక భటులు కూడా మనతో ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలతో శుభాశీస్సులతో భారత్ మాతాకి జై శ్రీరామ్.